మనం పసితనంలో ఉన్నప్పుడు, మనం చిన్న ప్రాయంలో చదువుకునే రోజుల్లో ఉన్నప్పుడు కష్టమైన దుఃఖమైన ఏది ఎదురైనా అమ్మా నాన్న చూసుకునేవాళ్ళు. మనకి ఏ దిగులు లేదు, ఏ చింత లేదు, హాయిగా తిన్నాము, స్కూల్కి వెళ్తే వెళ్ళాము, లేకపోతే సరదాగా ఆడుకున్నాము, తిన్నాము, తిరిగాము, ఏదో మనకైతే పెద్ద ప్రెజర్స్ ఏమీ లేవు. కానీ కాలక్రమంలో రోజులు దాటిపోతున్నప్పుడు, వయసు పెరుగుతున్నప్పుడు ఈ వ్యక్తులకు వ్యక్తిగత కుటుంబాలు ఏర్పడతాయి, ఉన్నటువంటి బరువు బాధ్యతలు పెరిగిపోతాయి. ఇక తాను ఒంటరిగా తన కుటుంబాన్ని నడిపించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక తాను రెస్పాన్సిబిలిటీ స్థానంలోకి వెళ్ళిపోతాడు. ఇక తన నిర్ణయాల మీదనే కుటుంబం ఆధారపడి ఉంటుంది, తన నిర్ణయాల మీదే తన జీవితం ఆధారపడి ఉంటుంది, తన నిర్ణయం మీద తన బంధువర్గం యొక్క జీవితాలు ఆధారపడి ఉంటాయి, తన నిర్ణయం మీద సమాజం భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ వ్యక్తి తీసుకునే నిర్ణయాల మీద సంఘ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఉన్నట్టు ఉండి ఆడుతా పాడుతా సంతోషంగా పెను తుఫానులను ఎదుర్కొంటూ సాగిపోతున్న యెహోషువ జీవితంలో ఒక విపత్తు, ఊహించని పరిణామం, కలలో కూడా అనుకోల నాయకుడు గమ్యం చేర్చకుండా ముందే వెళ్ళిపోతాడని. తను కలలో కూడా ఊహించని ఒక అనుభవాన్ని ఈరోజు యెహోషువ ఫేస్ చేయాల్సి వచ్చింది. యుద్ధరంగంలో తానే నిలవబడి తానే తన కుటుంబాన్ని, ఆ సర్వ సమాజాన్ని నడిపించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. నిన్న మొన్నటి దాకంటే మోషే ఉన్నాడు, ఈరోజు ఆయన కూడా లేడు. ఏం చేయాలి? నాకంత సామర్థ్యం ఉందా? నాకంత జ్ఞానం ఉందా? నేనంత తెలివితేటలు లేనోడిని, అంత పట్టుదల, ధైర్యము, చురుకుదనం నాకు లేదు, నేనేమంత భక్తుణ్ణి కాదు. ఏం చేయాలో అర్థం కాల. ఒక పక్క నాయకుడు విడిచి వెళ్ళాడన్న బాధ, మరొక వైపు వీళ్ళని ఎలా నడిపించాలన్న దిగులు. చూడండి, మన జీవితాల్లో కూడా ఈరోజు కొంతమంది ఈ స్టేజ్లో ఉన్నారండి. ఇక వాళ్ళ నిర్ణయాలే వాళ్ళ భవిష్యత్తుని నిర్దేశించే పరిస్థితి. కుటుంబ భారం అంతా కొంతమంది వ్యక్తుల మీద మోపబడిన సిచ్యువేషన్. అన్ని పరిస్థితుల్ని చక్కగా డీల్ చేసిన ఈ యెహోషువ ఈరోజు భయపడుతున్నాడు. నిన్న మొన్నటిగా ఉన్నట్టుగా తను లేడు. ఈరోజు మనుషులు తనకు సలహాలు ఇచ్చే పరిస్థితి లేదు, తనను ధైర్యపరిచే పరిస్థితి లేదు.
అర్థం కాని గందరగోళం, అయోమయ పరిస్థితి. ఈరోజు చాలామంది ఎక్కువగా ఆలోచించి గందరగోళం అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? ఇంకా ఆలోచించే వాళ్ళు లేరు. ఇక కుటుంబానికి నేను ఆలోచించకపోతే, నేను బయటికి తీసుకురాకపోతే వీళ్ళని గట్టెక్కించే నాథుడు లేడు అన్న సిచ్యువేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి తల మీద పెద్ద బరువే ఉన్నట్టుండిద్ది. వాళ్ళు మనశ్శాంతిగా తిండి తినలేరు, కంటి నిండా నిద్రపోలేరు. అన్నీ ఉన్న ఏదో ఒక తెలియని బరువు వాళ్ళ భుజాన మోపబడి ఉంటుంది. రకరకాల ఆలోచనలు వాళ్ళ తల చుట్టూ ముట్టడి వేసి ఉంటాయి. ఆ మధ్యకాలంలో షాలేమన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక తల్లికి 5 పిల్లలంట. ఈ 5 పిల్లల్లో మిగిలిన నలుగురు గొడ్డు చాకిరి చేస్తారు. పొలం పనులు చేసి నానా రకాలుగా కష్టపడి ఈ నలుగురు కష్టపడి డబ్బులు ఇంటికి తీసుకొస్తారు. ఇక పెద్దోడు ఉన్నాడు, ఇంటికి పెద్ద, అంతగా కష్టపడ్డు. వాళ్ళు తెచ్చిన డబ్బును తీసుకొని మెయింటెనెన్స్ చేస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. అయితే ఆ తల్లి ఉంది కదా, మిగిలిన ఈ నలుగురి కంటే కూడా ఈ పెద్దోడిని బాగా ఎక్కువగా ప్రేమించేదంట. మిగిలిన వాళ్ళకు 2 కూరలేసి అన్నం పెడితే పెద్దోడికి 3 కూరలతో అన్నం వండి పెట్టేదట. మంచి మంచి బట్టలన్నీ పెద్దోడికి కుట్టిస్తూ ఉండిద్ది. పెద్దోడి మీద కాస్త ఎక్కువ ప్రేమ, పెద్దోడి మీద కాస్త ఎక్కువ అభిమానం చూపుతూ ఉంటే ఆ నలుగురికి డౌట్ వచ్చి ఒకరోజు నలుగురిలో నలుగురు మాట్లాడుకొని ఇలా అనుకున్నారంట, ఏరా మనం మొత్తం ఐదుగురమే, ఈ ఐదుగురిలో మన నలుగురుమా సూర్యుడు ఉదయించిన కానుండి సూర్యాస్తమయం దాకా గొడ్డు చాకిరి చేస్తాం. ఇంత కష్టపడి మనం డబ్బులు సంపాదించి అమ్మ చేతిలో పెడితే అమ్మ అన్నయ్య చేతిలో పెడుతుంది. కష్టపడే మనల్నేమో అంతగా ప్రేమించట్లేదు, కానీ కష్టపడని అన్నని మాత్రం ఎక్కువ ప్రేమిస్తుంది. చిన్నగా వాళ్ళల్లో ఆ డౌట్ వచ్చి మాట్లాడుకుంటూ వాళ్ళల్లో ఒకడు అన్నాడమ్మా, ఇంత కష్టపడుతున్నాం మేము, మాకు నీ ప్రేమలో ఏదో లోపం ఉన్నట్టు అనిపిస్తుంది, మాకంటే పెద్దన్నయ్యని నువ్వు ఎక్కువ ప్రేమిస్తున్నావు, మంచి మంచి బట్టలు అన్నయ్యకే కొనిస్తున్నావు, భోజనంలో కూడా వడ్డించే వంటకాల్లో కూడా అన్నయ్యకి 2-3 కూరలు ఎక్కువగా వడ్డిస్తున్నావు, ఎందుకమ్మా మాకంటే అన్నయ్యే ఎందుకు నీకు ఇష్టం, మేము ఎంత కష్టపడుతున్నాం అంటే ఆ తల్లి అనిందంట, మంచి డౌటు అడిగారు, ఈరోజు రాత్రి మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెబుతానందంట. ఆ అమ్మ ఏం చెప్పిద్దా అని ఆ నలుగురు ఆలోచనలో ఉన్నారు.
అందరూ సాయంత్రం భోజనం చేశారు, భోజనం తిన్నారు, అందరూ అలా నిద్రపోతున్నారు. అమ్మ ఏమైనా చెప్పిద్దా అని కాసేపు ఎదురు చూశారు, కానీ ఆమె కూడా నిద్రలోకి వెళ్ళింది. పెద్దోడు నిద్రలోకి వెళ్ళాడు. ఈ నలుగురు ఇంకా అమ్మ ఈరోజు చెప్పేటట్లేదు, మొత్తానికి ఏదో సమాధానం చెప్పలేక దాటేసింది ఈ పూటకని అలసిపోయారు కదా, నిద్రలోకి వెళ్ళారు. ఈ తల్లి మధ్యరాత్రి లేచి చిన్నోడిని తట్టి లేపిందంట. ఆ ఐదుగురిలో ఒకడిని తట్టి లేపి, లేరా నీకు నువ్వేగా నన్ను అడిగింది ఈ ప్రశ్న, నీకు నేను సమాధానం చెప్పాలనుకుంటున్నానని ఆ చిన్నోడిని తట్టి లేపి, అందరూ షర్టు లేకుండా బన్నీళ్ళ మీద పనుకొని ఉన్నారు. ఆ చిన్నోడిని లేపి, నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను, వంట రూంలోకి వెళ్ళి గూట్లో వెన్నపూస ఉంది కదా, ఆ వెన్నపూస గిన్నె తీసుకురా పోందంట. ఈ చిన్నోడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గిన్నె తెస్తే ఆ వెన్నపూస తీసి, ఇక నలుగురు పనుకొని ఉన్నారుగా, ఆ వైపు నుండి ఒక్కొక్కటి భుజాల మీద, ఇక్కడ భుజాల మీద కాదు, ఇక్కడ ఈ గుండె భాగంలో అలా వెన్నపూస, కొంచెం వెన్నపూస నలుగురి గుండెల మీద అలా వెన్నపూస పెట్టుకుంటూ వెళ్ళింది. చివరి పెద్దోడు పనుకున్నాడు కదా, వాడి మీద నలుగురి గుండెల మీద అట్లా వెన్నపూస పెట్టుకుంటూ వెళ్తే మిగిలిన వాళ్ళ గుండెల మీద ఉన్న వెన్నపూస అలానే ఉంది, కానీ పెద్దోడు గుండెల మీద పెట్టిన వెన్నపూస ఉంది చూడండి, స్టవ్ మీద గనక మనం హీట్ చేస్తే ఎట్లా కరిగిపోద్ది, పెద్దోడు గుండె మీద పెట్టిన ఆ వెన్నపూస కరిగి నీరైపోతుందట. ఈ చిన్నోడికి ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యపోయి, అమ్మా ఏంటి పెద్దన్నయ్య గుండె మీద వెన్నపూసేస్తే అలా కరిగిపోయింది, అన్నయ్యకి ఏమన్నా వేడి చేసిందా? ఇలా ముగ్గురు గుండెల మీద వెన్నపూస చుక్క కూడా కరగలేదు, మరి పెద్దన్నయ్య గుండె మీద ఉన్న వెన్నపూస ఏందమ్మా అలా కరిగిపోయిందని అంటే అప్పుడు చెప్తుందంట, అరే మీరు శరీరంతో పనిచేస్తున్నారు, వాడు మానసికంగా ఒత్తిడిని అనుభవిస్తున్నాడు, ఈ కుటుంబ బరువు బాధ్యతలన్నీ చక్కబెడుతుంది వాడే. మీరు పొద్దంతా కష్టపడి చాకిరి చేసి సంపాదించి డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టి మీరు తిని నిద్రపోతారు, మీకు ఏ ఆలోచన ఉండదు. కానీ ఈ కుటుంబాన్ని ఎలా ఎక్క తీసుకురావాలి, డబ్బులు రూపాయి రూపాయి ఎలా ఖర్చులు బ్యాలెన్స్ చేసి ఒక రూపాయి మిగిలించి మీ పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, మిమ్మల్ని ఒక ఇంటి వాళ్ళని ఎలా చేయాలని ఆ పెద్దోడు చూసేవా, నిద్రపోయినా వాడి శరీరం ఎంత, వాడి గుండె మీ కొరకు ఎంతగా కొట్టుకుంటుందో చూడండి. అప్పుడు ఆ చిన్నోడు కళ్ళం పెట్టి నీళ్ళు పెట్టుకుని, అన్న కష్టపడట్లేదు అనుకున్నాం కానీ మాకంటే కూడా ఎక్కువగా కష్టపడుతుంది అన్నే.
ఈ మాట నేను ఎందుకు చెప్పాను అని అంటే, కుటుంబం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని కుటుంబాన్ని గట్టెక్కించే సిచ్యువేషన్లో ఆ నాయకత్వపు స్థానంలో ఉండే వ్యక్తులు ఉంటారు చూడండి. మిగిలిన వాళ్ళు ఉన్నంత ప్రశాంతంగా వాళ్ళు ఉండలేరు.
వాళ్ళు ఉండలేరు.
మిగిలిన వాళ్ళకి ఏ దిగులు చింత ఉండదు. కానీ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు హీట్ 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 మీద ఉంటుంది వాళ్ళ బ్రెయిన్. మొత్తానికి యెహోషువ పరిస్థితి అప్పటిదాకా సైడ్ యాక్టర్గా ఉన్న అతను ఇప్పుడు మెయిన్ లీడ్లోకి వచ్చి కుటుంబాన్ని, సమాజాన్ని మొత్తాన్ని నడిపించే స్థానంలోనికి వచ్చేసేసరికి తన తల పట్టేసింది, తన ధైర్యం కుప్పలా కూలిపోయింది.
స్థానంలోకి వచ్చేసేసరికి తల పట్టేసింది, ధైర్యం
ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లోకి వచ్చి కూర్చున్నాడు ఈరోజు.
కూర్చున్నాడు.
చూడండి, ఎప్పుడు ఒక వ్యక్తి గందరగోళం అవుతాడు, ఎప్పుడు ఒక వ్యక్తి భయానికి లోనై గలిబిలైపోతాడు అని అంటే బాధ్యతలు మీద పడ్డ వ్యక్తులేనండి. అవునా? అప్పుడప్పుడు కొంతమంది భర్తలు కనిపించింది భార్యలను చూసి, ఈ మనిషి ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతుంది, మూడు పూట్ల తింటుంది, కంటి నిండా నిద్రపోతుంది, అసలు ఈ మనిషికి ఎలా నిద్రపడుతుంది, కుటుంబం ఇంత ఇబ్బందుల్లో ఉండి ఇంత నలిగిపోతుంటే. అర్ధరాత్రులు కొంతమంది భర్తలు మేలుకొని అలా చూసి ఏంటోలే అనుకుని పనుకుంటారు. అవునా కదా? కొంతమంది భార్యలు కూడా సంపాదించే సంపాదన ఏమో కొంచెం ఉంది, మరి భవిష్యత్తు పిల్లల గురించి మనిషికి ఆలోచన ఏమి ఉండదా అని కొంతమంది భార్యలు లేచి కూర్చొని భర్తల వైపు వాళ్ళు ఆదమర్చి నిద్రపోతుంటే, ఈ మనిషికి ఎలా నిద్రపడుతుంది, పిల్లలు వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వీళ్ళ చదువులు ఏంటి, వీళ్ళ వివాహాలు ఏంటి, రూపాయి కూడా వెనకే సంపాదించి రూపాయి వెనకే లేకపోయాము, ఈ మనిషికి చీకు చింత లేకుండా నిద్రపోతున్నాడు, అసలు ఈయనకి ఎలా నిద్రపడుతుంది అని అప్పుడప్పుడు కొంతమంది బరువు బాధ్యతలు భుజాన ఉన్న స్త్రీలకు ఉంటుంది. అవునా? ఉండిద్దా లేదా? మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? ఇప్పుడు అనిపించిన చేతులు ఎత్తరు. ఎందుకు వచ్చిన బాధ? ఏయా నువ్వేనా ఆలోచిస్తుంది, నేను ఆలోచించట్లేదా? ఏమ్మా నువ్వేనా ఆలోచిస్తుంది, నేను ఆలోచించట్లేదా అని మళ్ళీ ఎందుకు లేనిపోని బాధలని బాధలు పడ్డా నిద్ర పట్టకపోయినా మీరు చేతులు ఎత్తరు. కానీ నేను మాత్రం సిచ్యువేషన్ అర్థం చేసుకుంటాను. కొంతమంది అలా ఉంటారు. అవునా? ముందు ఒకడు ఉన్నాడు అని అంటే ఆ భరోసా వేరు, ఇంకెవరు లేరు అంటే ఆ భయము వేరు. మీరు చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి చూడండి. బైబిల్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి.
యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని. ఇక్కడ యేసయ్య ఏమని చెప్తున్నాడండి? మీ హృదయాలను కలవరపడనివ్వద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? తర్వాత పిడుగుపాటు లాంటి వార్త ఒకటి చెప్పబోతున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడు? తర్వాత వాళ్ళకి పిడుగుపాటు లాంటి వార్త ఒకటి చెప్పబోతున్నాడు. ఏమన్నా తెలుసా? నేను వెళ్ళబోతున్నాను, సమయం ఆసన్నమైంది, నేను వెళ్తాను, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తాను. ఆ మాటలు చెప్పబోయే ముందు, నేను వెళ్ళిపోతున్నాను అనే ఆ మాటలు చెప్పబోయే ముందు ఆయన చెప్పిన మాట, ఇదిగో నా బిడ్డలారా, మీ హృదయాలను కలవరపడనివ్వవద్దు. ఎందుకు? తర్వాత చెప్పే మాట వాళ్ళు వింటే వాళ్ళ హృదయం వణికిపోద్ది, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోద్ది, వాళ్ళ కలల ప్రపంచం కూలిపోద్ది. చెప్పాడు, నేను వెళ్ళబోతున్నాను, సమయం ఆసన్నమైంది,
సమయం ఆసన్నమైంది.
ఈ భూలోక యాత్రను ముగించి నా తండ్రి దగ్గరకు నేను వెళ్ళబోతున్నాను.
లోక యాత్రను ముగించి నా తండ్రి దగ్గరకు నేను వెళ్ళబోతున్నాను.
బిడ్డలారా, ధైర్యంగా ఉండండి.
బిడ్డలారా, ధైర్యంగా ఉండండి.
12 మంది శిష్యులు ఎన్ని కలలు కన్నారు. ఇశ్రాయేలీలకు రాజ్యం తిరిగి తీసుకొస్తాడని. దానియేలు కాలంలో, దానియేలు గ్రంథంలో, దానియేలు ద్వారా ఒక ప్రవచనం వెలువడింది. ఏంటంటే ఆ ప్రవచనం, మెస్సయ్య అనే అధిపతి వస్తాడు,
వస్తాడు.
ఈ రాజుల యుగాంతమందు
రాజుల యుగ
4 రాజ్యాల గురించి, ప్రపంచ అగ్రరాజ్యాల గురించి ఎత్తి చెప్పి, ఒక బంగారు ప్రతిమను చూపించి, దానియేలుకు దానియేలు గ్రంథంలో ఒక అద్భుతమైన దర్శనం చూపించి, ఆ గ్రంథంలో ఈ రాజుల అంతమందు దేవుడే ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, మెస్సయ్య అనే అధిపతి వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ తిరిగి ఏకతాటి మీదకు తీసుకొని వచ్చి యెరూషలేము దావీదు సింహాసనం మీద ఆయన కూర్చొని రాజుగా ఆయన పరిపాలిస్తూ మిమ్మల్ని స్వేచ్ఛగా నడిపిస్తాడు అని వాళ్ళకి ముందు నుండి ప్రవచనాలు ఉన్నాయి.
నడిపిస్తాడు.
ఒకసారి స్తోత్రం చెప్పండి. నేను చెప్పేది అర్థమవుతుందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి.
ఎదురు చూస్తున్నారు మెస్సయ్య కోసం. ఆయన వస్తే యూదుల రాజు, మరలా సింహాసనం ఏర్పడుతుంది, బానిసలుగా కాకుండా స్వేచ్ఛగా వాళ్ళు బ్రతకొచ్చు. మొత్తానికి మెస్సయ్య వచ్చాడు. యేసు ప్రభువే మెస్సయ్యానని వాళ్ళకి అర్థమయ్యింది. ఆంద్రేయ వచ్చి యోహానుకు చెప్తాడు యోహాను సువార్తలో ఏమని? పేతురు, మేము మెస్సయ్యాని కనుక్కున్నాం. ఎవరిని కనుక్కున్నాం? లేఖనాలు ఎక్కువ అవుతాయా? అయినా పర్లేదు, ఒకసారి చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 40వ వచనం నుండి చూడండి.
యోహాను మాట విని ఆయనను వెంబడించిన
యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ.
ఆంద్రేయ.
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సయ్యను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సయ్యను మాటకు అభిషిక్తుడని అర్థము. ఆంద్రేయ వాళ్ళ అన్నయ్య సీమోను పేతురికి ఏమని చెప్పాడు? పేతురు, మనం ఇంతకాలం ఎదురు చూస్తూ వచ్చిన మెస్సయ్య వచ్చాడు, మేము ఆయన్ని కనుగొన్నాం, రా నేను తీసుకుపోతానని యేసు ప్రభు దగ్గరికి తెచ్చాడు. అంటే యేసు ప్రభువే దానియేలు గ్రంథంలో చెప్పిన మెస్సయ్య అని శిష్యులకు అర్థమైంది. అర్థమయ్యి యేసు ప్రభువుని వెంబడించడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలీల 12 సింహాసనాల మీద మీరు కూర్చొని వాళ్ళకు తీర్పులు తీరుస్తారు అని ప్రభు చెబితే, మొత్తానికి ప్రభు రాజ్యాన్ని తిరిగి తీసుకొస్తాడు. దావీదు సింహాసనం మీద ఆయన ఉంటే ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కడికి పంచి పెడతాడు. మేము న్యాయాధిపతులుగా ఉండి సింహాసనాల మీద కూర్చొని రాజ్య పరిపాలన చేయొచ్చని ఎన్నో కలలుగా అన్నారు. చాలాసార్లు చెప్పాడు నా రాజ్యం భూ సంబంధమైంది కాదని, కానీ వాళ్ళకి అర్థం అవ్వలా. ఆయన మాట్లాడే మాటలన్నీ వాళ్ళకి వింతగా అనిపించినాయి. యోధా అయితే డిక్లేర్ చేసుకున్నాడు, ఎంతో ఉంటే సింహాసనం కాదు కదా, ప్లేట్ చేతికొచ్చేటట్టుంది, ఈయన మాటలన్నీ వేరుగా ఉన్నాయి, ఖజానా అంతా ఖాళీ అయిపోతుంది, డబ్బు సమకూర్చేది లేదు, ప్రజల్ని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తిప్పే ఆలోచనలు ఏమీ కనపడట్లా ఈయన దగ్గర. మొత్తానికి అర్థమైంది ఈయన మెస్సయ్య కాదు, పాడు కాదు, ఎంతో పాటు కలిసి ఉంటే సింహాసనం వచ్చే పరిస్థితి లేదు. ఏదో సింహాసనం ఇస్తాడు గోత్రానికి ఒకళ్ళ కాడికి వీళ్ళు సింహాసనాల మీద కూర్చొని ఆయన చక్రవర్తి అయితే ఆయన కింద సామంతరాజులుగా వీళ్ళు పరిపాలించవచ్చని ఒక అపోహలో ఉన్నారు. ఎన్నో కలలుగా అన్నారు. ప్రభు అంటానే ఉన్నాడు ముందు నుంచి, వాళ్ళకి అర్థం కాల. లేఖనాలను గ్రహించే మనసు అప్పటికి ఇంకా వాళ్ళలో చాలా మందికి లేదు. మొత్తం మీద ఎన్నో కలలు కోరికలు కంటున్న వాళ్ళ కలల కోట మీద పిడుగులాంటి వార్త ఒకటి, నేను వెళ్ళిపోతున్నాను. సీమోను పేతురుతో అంటాడు, నువ్వే వీళ్ళందరినీ లాక్కు రావాల్సింది నువ్వే.
మొత్తానికి ఆ మాట విన్న వాళ్ళు కలవరానికి గురయ్యారు, ఏడవడం మొదలుపెట్టారు, గందరగోళం అయిపోయారు. ఎందుకంటే ఇక్కడ యేసు ప్రభు ఉన్నాడు, ఆయన వెనక వీళ్ళు ఉన్నారు కాబట్టి మాకు దిగులు లేదు, బాధ్యత అంతా ఆయిందే. కానీ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, మీరే బాధ్యత చూసుకోవాలి, మీరే ఈ రాజ్యాన్ని విస్తరింపజేయాలంటే వాళ్ళు కలవరపడిపోయారు, వాళ్ళు గందరగోళం అయ్యారు. బైబిల్ గ్రంథంలో మీరు చూడండి, ప్రతి సందర్భంలో ప్రతి సిచ్యువేషన్లో మెయిన్ లీడ్లోనికి వచ్చిన ప్రతి ఒక్కరూ కాస్త జడిశారు, ధైర్యాన్ని కోల్పోయారు, గందరగోళం అయ్యారు, కలవరంలో బ్రతుకుతూ ఉన్నారు. ఒకసారి స్తోత్రం చెప్పండి. మొత్తానికి యెహోషువ మెయిన్ లీడ్లోనికి వచ్చేసాడు, నాయకత్వపు బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది. ఆ టైంలో కలవరం, గలిబిలి స్టార్ట్ అయింది, గుండె బరువెక్కింది. ఇప్పుడు తనతో ఎవరు మాట్లాడినా ధైర్యం రాదు. అందుకని చెప్పి తనతో ఇప్పుడు ఎవరు మాట్లాడాలి అని పూనుకున్నారో తెలుసా? డైరెక్ట్గా దేవుడే పూనుకున్నాడండి. హల్లెలూయా. మనుషుల మాటలు మనల్ని లేవనెత్తని ఓ టైం ఉంటుంది. మనుషులు మాట్లాడితే మన హృదయం నిబ్బరంతో నిండని ఓ రోజు ఉంటుంది. ఆ టైంలో అవసరమైతే డైరెక్ట్గా ఆయన స్వరముతో నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరిచి నిన్ను నిలబెడతాడు నా తండ్రి.